మైటీవీ సిద్దిపేటకు స్వాగతం. శ్రీ ఆంజనేయ స్వామికి ఎన్నో పేర్లు, అందులో తల్లి పెట్టిన పేరు ఏమిటి?
హనుమంతుని మొదటి పేరు ఏంటంటే హనుమాన్కు మొదటి పేరు సుందరుడు. సుందరుడు ఎందుకంటే సుందరంగా పుట్టిండు కాబట్టి తల్లి పెట్టిన పేరు సుందర్. ఆ తర్వాత అన్ని పేర్లు వచ్చిన అది వేరే విషయం. హనుమత్ దీక్ష తీసుకున్న వాళ్ళకు హనుమంతుడి యొక్క డ్రెస్ వేసుకున్నంతసేపు హనుమంతుడిని కాపాడతాడు. డ్రెస్ విడిచి డ్రెస్ విడిచిన తర్వాత ఎవరు కాపాడాలి చెప్పండి నాకు? నేను చెప్తే ఎవరు, అది మీ కర్మ, నేను చెప్తున్నా వినండి. హనుమంతుని యొక్క మన సంజీవిని తీసుకుపోయిన యొక్క ఆ యొక్క సింబలు ప్లస్ వెనుకకు ఒక యంత్రం ఉంటుంది. ఆ యంత్రం పెట్టుకున్నట్లయితే మీరు జీ మంచి మంగళవారం పెట్టుకున్నట్లయితే మీ అది ఉన్నంత సేపు జీవితాంతము మిమ్మల్ని అతను కాపాడతాడు. డ్రెస్ కాదంటే అతను కాపాడకపోతే అయ్యో నేను భక్తునిగా అయితే ఏంటంటే అసలు దాన్ని అర్థం చేసుకొని అతన్ని వాడుకోవాలి మనం. ఏమన్నా నాది ఉంచుకోరా, సర్వకాల సర్వావస్థలు నిన్ను కాపాడుతానంటే ఎవడు ఉంచుకో, నేను చెప్పినా ఎవడు ఇంటలేడు, అది మీ ఇష్టం. అయితే ఏంటంటే హనుమంతుడి యొక్క యంత్రం నీకు కావాలంటే నీకు పంపిస్తా, ఫోటో ఉన్న యంత్రం ఉన్నది ఒకటి స్లిప్ కూడా నీకు ఇస్తా. అది వా అది నువ్వు మంగళవారం నాడు అన్ని బొట్లు, యంత్రంకు బొట్లు, హనుమంతుని బొట్లు పెట్టుకొని నీ నడుము కట్టుకో, ఛాతీలో కట్టుకో, నీకు ప్రొటెక్షన్ ఉంటాడు. అప్పుడు అప్పుడు దాన్ని అతని విలువ తెలుస్తుంది, ఉత్తరం అయితే తెలియదు. కాబట్టి తప్పనిసరిగా మీరు హనుమత్ యంత్రాన్ని పెట్టుకున్నప్పుడే మీకు సర్వకాల సర్వ సర్వ అన్నిటి విజయాలు కలుగుతాయి. చెప్తున్నా మీ ఇష్టం.
దుష్టశక్తులు మనల్ని ఆవహించినప్పుడు వాటిని తొలగించుకోవడానికి ఏం చేయాలి?
అది చదివిన హనుమాన్ చిన్నగా హనుమానామం చేసిన చేసేటప్పుడు ఏంటంటే ఆ బొట్టు పెట్టుకొని ఆ యొక్క హనుమంతుని యొక్క నామస్మరణ చేసిన. హనుమంతుని బొట్టు పెట్టుకొని నామస్మరణ చేసి నా నెత్తి మీద ఏ బరువు ఉందో అది పోయింది. పోయినాక నాకేంద్ర వచ్చేటప్పుడు బరువు ఉంది, పోయేటప్పుడు ఏం బొడగొట్టుకున్నా అని నేను పరిచయం అవుతున్నా. పరిచయం అయితే ఏమైంది ఎరికైనా, ఆహా ఇది రాక నా నెత్తి మీద శక్తి ఉంది, ఖాళీ బొట్టు పెట్టుకొని హనుమాన్ స్మరణ ఏంగానే కథం అది ఉచ్చ పోసుకొని వెళ్ళి ఇది నా ప్ర అనుభవం చెప్తున్నా. అందుకని ఎక్కడ పోయినా కూడా మీద బొట్టు పెట్టుకోవాలి, ఇది పెట్టుకోవాలి, నడుమిట తెల్లగా విభూతి పెట్టుకోవాలి. విభూతి ఏంటంటే శివుని ఈ మూడు పెట్టుకున్నానికి అపజయం అనేది ఉండదు.